కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో వీధి కుక్కలు రెచ్చిపోయాయి. 4 సంవత్సరాల చిన్నారిపై దాడి చేసి గాయపరిచాయి. చిన్నారి అరుపులు విన్న స్థానికులు, కుటుంబ సభ్యులు కుక్కలను తరిమేసి కాపాడారు. చిన్నారి మెడపై తీవ్రమైన గాయాలు కావడంతో హుటాహుటిన ఏరియా ఆసుపత్రికి తీసుకుని చికిత్స అందించారు. పట్టణంలోని వీధి కుక్కలను వెంటనే నియంత్రించాలని పలువురు నాయకులు, కుటుంబ సభ్యులు మున్సిపాలిటీ ముందు ఆందోళన దిగారు.
इंसाफ चाहिए। Department down down, municipal department down down.
Madina colony Banswada మన మున్సిపల్ చైర్మన్ లేరు, ఓళ్ళు లేరు. ఇక్కడ వచ్చినాం, ఓళ్ళు పట్టించుకోక వచ్చినారు. ఇక్కడ ఇప్పటిదాకా కూర్చొని ధర్నా చేస్తున్నాం. మదీనా కాలనీ బయట వెళ్తే ఇట్లా పట్టుకుంది కుక్కలు వచ్చి రెండు ఉండే అంట. కుక్కలు అయితే మస్తు ఉన్నాయి. అటు 10 కుక్కలు, 50 కుక్కలు ఇట్లా కనబడుతున్నాయి. పొద్దుగా లేస్తే ఓళ్ళు లేరు ఇక్కడ,
ఈడ ఎవరు లేరు, గ్రామ మున్సిపల్ చైర్మన్ లేరు, ఎవరు లేరు.
ఓళ్ళు లేరు ఇక్కడ. ప్రస్తుతం సేఫ్ అయిందంటే మనం పోయినాం, ఏడుస్తుంది.
చచ్చిపోతే కూడా ఎవరు
ఏడిచినాక మనం బయట వెళ్తే ఎత్తుకుపోతున్నారు కుక్కలు. పట్టుమని మనం ఒక రైతుడి కొడితే జర ఇడిచినాడు, లేకపోతే ఎత్తుకొని పోతుండే. మదీనా కాలనీ.